ఒక పెద్ద చెట్టు మీద పావురాల గుంపు ఉండేది. అవి ప్రతిరోజు ఒకే సమయానికి ఆ చెట్టు పైన చేరుకుని పలు చోట్లకు తిరిగి వస్తుండేవి. వాటిలో ఒక పావురం చాలా జాగ్రత్తగా, తెలివిగా ఉండేది. ఒకరోజు ఒక పిల్లి అక్కడకు వచ్చి ఆ పావురాన్ని పట్టుకునేందుకు చెట్టు ఎక్కింది. కానీ ఆ పావురం పిల్లిని గమనించి వెంటనే గుంపులో కలిసిపోయి ఎగిరిపోయింది. అదే రోజు రాత్రి పావురాలు మళ్ళీ వచ్చాయి. పిల్లి అక్కడే కాచుకొని ఉంది. కానీ తెలివైన పావురం మిగతా పావురాలకు హెచ్చరించింది. అనుకోకుండా ముప్పు ఎప్పుడైనా రావచ్చు, అందుకే జాగ్రత్తగా ఉండాలి. మనం ఏ పని చేయాలన్నా ముందుగా పరిశీలించాలి అని చెబుతుంది తెలివైన పావురం. ఆ మాట విన్న తర్వాత అన్ని పావురాలు ఆ చెట్టు వద్ద ఆగకుండా వేరే చెట్టుకు వెళ్ళిపోతాయి. పిల్లి మోసపోయింది. ఈ కథలో నీతి ఏమిటంటే, జాగ్రత్తగా ఉండేవాడు ఎప్పుడూ ప్రమాదం నుంచి తప్పించుకుంటాడు. ఈ యొక్క పావురాలు ఆ గొప్ప తెలివైన పావురం వల్ల అన్ని పావురాలు తప్పించుకోగలిగాయి. ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి.